చాలా బాగుందన్న. నార్మల్గా మిషనరీ వర్క్ అంటే అందరూ ఆంధ్ర ప్రాంతంలో ఒక ట్రైబల్ ప్లేస్కి వెళ్ళిపోయి అదే మిషనరీ వర్క్ అనే భ్రమలో ఉంటారు చాలామంది. అయితే మీరు నార్త్ ఇండియానే చూస్ చేసుకోవడానికి కారణము, అలాగే మీరు వెళ్ళిన ప్రతి చోట మీరు అక్కడ లాంగ్వేజ్ మాట్లాడేవారని మాకు తెలిసింది.
హ్మ్.
ఆ లాంగ్వేజ్ కొత్తగా నేర్చుకోవడం అనేది కొంచెం కష్టతరమైన పరిస్థితే. ఆ లాంగ్వేజెస్ మీరు ఎలా మాట్లాడేవారు, ఎలా నేర్చుకునేవారు అసలు?
భారతదేశంలో ఉన్న మనకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, పాశ్చాత్యులతో పోలిస్తే మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, మన వాళ్ళు తప్పకుండా మూడు భాషలు మాట్లాడతారు. ఉదాహరణకు ఓ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు తెలుగు, హిందీ, అలాగే ఇంగ్లీషు కనీసం మాట్లాడతారు. అది ఎంత చదువుకున్న వాళ్ళైనా చదువుకోకపోయిన వాళ్ళైనా మాట్లాడతారు. అలాగే బెంగళూరు వెళ్తే కనీసం నాలుగు మాటలు నాలుగు భాషలు మాట్లాడతారు. ఆ, తెలుగు, హిందీ, ఇంగ్లీషు, కన్నడ, లేకపోతే తమిళం, తెలుగు, ఆ, కన్నడ, హిందీ, అట్లా కనీసం నాలుగు భాషలు మాట్లాడతారు. ఇది భారతదేశంలో ఉన్న మనలాంటి వాళ్ళకున్న యాడెడ్ అడ్వాంటేజ్. సో ఆ అడ్వాంటేజే నాకు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని త్వరగా అర్థం చేసుకోవటానికి, త్వరగా వాళ్ళ మధ్య మాట్లాడటానికి కూడా ఉపయోగపడింది అని అన్- నేను నమ్ముతున్నాను. అయితే నాకు హిందీ వచ్చేది కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత హిందీలో కొంచెం కష్టం అనిపించేది ఒక. కానీ నేను ప్రభువుని అడిగాను, ఇక్కడ నేను ఉండాలి, నేను పరిచర్య చేయాలి, నాకు నాకు భాష రావాలి కదా, నేను ఎలా చెప్పాలి అన్న ఉద్దేశంతో ప్రార్థన చేశాను. సో తెలుగు బ- బైబిల్లో మనకు ఆ, ఆ, భాషల వరం అన్న ఒక అంశం కనిపిస్తుంది. సో నేను పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆయన పనులని, ఆయన ఇచ్చే వరాలని ఈ రోజుకు అవి పనిచేస్తాయని నమ్ముతాను. ఆయన నేను అడిగినప్పుడు నాకు ఆయన ఆ భాషలు త్వరగా అర్థం చేసుకోవటానికి, త్వరగా మాట్లాడటానికి కూడా నాకు అవకాశం ఇచ్చాడు. నాకు అది దేవుడిచ్చిన ఒక బహుమానం అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అలా అనుకుంటున్నానంటే, ఆ, మ్, దక్షిణ భారతీయులు స్పష్టమైన హిందీ మాట్లాడాలి అంటే చాలా కష్టం. ఆ, ధాతువులు, అలాగే ఒత్తి పలకటాలు ఇవన్నీ కూడా మన మనకు వేరేగా ఉంటాయి, ఉత్తర భారతీయులకు కొంచెం వేరేగా ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ప్రభుని ఇలా అడిగిన తర్వాత I think ఒకటిన్నర రెండు నెలల్లోనే నేను టెలివిజన్లో కూడా మాట్లాడాను. నేను సౌత్ ఇండియాకు చెందిన వాడిని అని వాళ్ళు పసిగట్టలేకపోయారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నేను బాగా మాట్లాడానని కాదు, కానీ మ్, నాకు ఈ బ్యాక్గ్రౌండ్ ఒకటి, ఆ, అలాగే ప్రభువుని అడిగినప్పుడు ఆయన ఇచ్చిన వరం, ఈ రెండు మ్, కలిసి పనిచేసాయని నేను నమ్ముతున్నాను.
ఎస్ అన్న, మీరు చెప్పినట్టుగా భాషల వరం అనే దాన్ని సరిగ్గా మనం అర్థం చేసుకోగలిగితే నిజంగా కొన్ని భాషలు నేర్చుకొని ఆ, ఆ భాషల్లో సువార్త చేయడానికి మనకి చాలా అనుకువగా ఉంటుంది అనేది ఆ, చాలా మంచి వివరణ ఇచ్చారు.